నేలతల్లి కార్యక్రమానికి పునఃస్వాగతం. రైతులు ఐక్యంగా ఉంటూ పంటలు సాగు మరియు మార్కెటింగ్లో ముందుకు సాగితే లాభాలు సాధించవచ్చని, ఇందుకోసం రైతు ఉత్పత్తిదారుల సంఘాల ఏర్పాటు అత్యంత కీలకమని నాగపురి రైతు సేవా ఉత్పత్తిదారుల సంఘం చైర్మన్ జక్కుల తిరుపతి అంటున్నారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం నాగపురి గ్రామ కేంద్రంగా ఈ ఎఫ్పిఓని ఏర్పాటు చేశారు. ఎఫ్పిఓ ఏర్పాటు తిరుపతి గారి మాటల్లో మరింత వివరంగా తెలుసు.
మేము ఈ మధ్యకాలంలో సేంద్రియ వ్యవసాయం చేస్తూ సేంద్రియ వ్యవసాయంలో ఉన్నటువంటి ఒడిదొడుకుల్ని అధిగమించాలంటే, మంచి మార్కెట్ వ్యవస్థను అధిగమించాలంటే, గిట్టుబాటు ధరను కల్పించుకోవాలంటే రైతులకి ఆ సమస్యను అధిగమించడం కోసం రైతు సంఘాలు ఏర్పాటు చేసుకోవాలి. ఎఫ్పిఓస్, farmer ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసుకోవడం కోసం ముందుకొచ్చి ఏకలవ్య ఫౌండేషన్ సహకారంతో సిద్దిపేట జిల్లాలో 6 ఎఫ్పిఓలు ఏర్పడడం జరిగింది. దాంట్లో చేర్యాల మండలంలో 4 గ్రామాలు మనకి నాగపురి గ్రామము, శభాష్గూడెము, పెదరాజుపేట, పోతిరెడ్డిపల్లి గ్రామాలు 4 గ్రామాలను అనుసంధానం చేస్తూ ఒక ఎఫ్పిఓ ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఈ ఎఫ్పిఓ ఏర్పాటులో పూర్తిగా మాకు సహకరించినటువంటి ఏకలవ్య ఫౌండేషన్కి మేము ధన్యవాదాలు తెలుపుతూ ఉంటాం. ఏకలవ్య ఫౌండేషన్ గురించి చెప్పాలంటే ఏకలవ్య ఫౌండేషన్ 2006లో శ్రీ వేణుగోపాల్ రెడ్డి గారు దీన్ని స్థాపించడం జరిగింది. ముఖ్యంగా అతను ఆదిలాబాద్ జిల్లాలో, ఆంధ్ర ప్రాంతంలో కడప జిల్లాలో అనేక రకాల కార్యక్రమాలు చేసి ట్రైబల్ ఏరియాస్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క జీవన అభివృద్ధికి కావాల్సినటువంటి ఎన్నో అంశాలపైన వాళ్ళకి ట్రైనింగ్స్ ఇస్తూ, చెక్ డ్యామ్స్ కడుతూ, అక్కడ నీటి నిల్వలు పెంపొందిస్తూ అనేక మంది జీవితాల్లో వెలుగునింపినటువంటి వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి శ్రీ వేణుగోపాల్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తి సారథ్యంలో మాకు ఇక్కడ ఆ ఎన్జిఓ సహకారంతో ఇక్కడ మేము ఎఫ్పిఓ ఏర్పాటు చేయడము మాకెంతో గర్వంగా ఉంది. చాలా పారదర్శకంగా ఉండేటువంటి సంస్థ ఏకలవ్య ఫౌండేషన్. ఇక్కడ ఉన్నటువంటి సభ్యులకి అన్నిటికీ కూడా ఎప్పటికప్పుడు మన ఎస్ఎఫ్ఎస్సి వారు సూచించిన అంశాలని ప్రజల్లోకి తీసుకెళ్తూ ఫౌండేషన్ నిరంతరము కూడా ఇక్కడ ప్రజల్లో అవేర్నెస్ పెంచి తిరిగి వారు ఏర్పాటు చేసుకునే ఎఫ్పిఓని వారే నిలబెట్టుకునే స్థాయికి తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఏకలవ్య ఫౌండేషన్ చాలా ముందుకెళ్తూ ఉంది. మనకి ఎఫ్పిఓస్ ఎందుకు ఏర్పాటు చేయాలి, ఎఫ్పిఓస్ యొక్క ముఖ్యమైన ఉద్దేశాలు ఏమిటి అనేది నుంచి ఒక 2 నిమిషాలు దాని గురించి మాట్లాడాల్సి వస్తే కనుక, మనకి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మనం చూసుకున్నట్లయితే మన భారతదేశం అంతా కూడా 70% వ్యవసాయం పైన ఆధారపడినటువంటి దేశం మన దేశం. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక ప్రభుత్వాలు మనల్ని పరిపాలన చేశాయి, అనేక పార్టీలు మనల్ని మా దేశాన్ని పరిపాలన చేసినప్పటికీ కూడా రైతుకి గిట్టుబాటు ధర కల్పించడంలో వారి ప్రయత్నం ఎంత చేసినప్పటికీ కూడా అది సఫలీకృతం కాలేదు.
దానికి అనేక రకాల కారణాలు ఉన్నాయి మన దేశంలో. ఈ కారణాలను అధిగమించాలంటే రైతులు ఏం చేయాలని చెప్పేసి పూర్వం కోఆపరేటివ్ వ్యవస్థ అనేది గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. అంటే పరస్పర సహకారంతో రైతులు అభివృద్ధి చెందగలరన్న ఉద్దేశంతో కోఆపరేటివ్ సిస్టమ్స్ పెట్టినప్పటికీ ఆ కోఆపరేటివ్ సొసైటీ ఆ వ్యవస్థ అనేది కూడా కొన్ని రకాలటువంటి ఇబ్బందుల ద్వారా, కొన్ని రకాల రాజకీయాల ప్రమేయాల ద్వారా, కొంత నిధుల దుర్వినియోగం ద్వారా ఆ కోఆపరేటివ్ వ్యవస్థ అంతా కూడా పూర్తిగా దుర్వినియోగం జరిగి అవి కూడా కేవలం అట్టడుగు స్థాయికి వచ్చాయన్నమాట. ఆ కోఆపరేటివ్ వ్యవస్థలో ముల్కనూరు అనేటువంటి తెలంగాణ ప్రాంతంలో ఉన్న పాత కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ముల్కనూరు సొసైటీ అనేది బాగా అభివృద్ధి చెందింది, ముల్కనూరు సొసైటీ. సో దాన్ని తీసుకొని మరి వాళ్ళు ఎట్లా అభివృద్ధి చెందారు, అక్కడ నుంచి ఉన్నటువంటి సమస్యలు ఏమిటని చెప్పేసి మనకు 2003లో శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడు రైతుల కోసం ఏదైనా ఒకటి చేయాలి అని ఒక గొప్ప ఆలోచన చేసినప్పుడు ఆ క్రమంలో మనకి మళ్ళీ తిరిగి ఈ కోఆపరేటివ్ సొసైటీ వ్యవస్థ ఎందుకు దెబ్బతిన్నదని చెప్పి పునరాలోచన చేస్తే డాక్టర్ వైకే అలాగ్ అనే ఒక శాస్త్రవేత్త ద్వారా దానిపైన ఒక కమిటీ వేసి ఈ కోఆపరేటివ్ సిస్టాన్ని మంచిగా డెవలప్ చేయాలంటే ఏం చేయాలన్న ఉద్దేశంతో 2003లో కమిటీ వేస్తే ఆ కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారము రైతులు అభివృద్ధి చెందాలంటే ఎఫ్పిఓస్ అని చెప్పేసి కొన్ని రకాల సవరణలు తీసుకొచ్చి కోఆపరేటివ్ సొసైటీకి కొన్ని రకాల సవరణలు చేసి ఎఫ్పిఓస్గా ఏర్పడాలి, రైతులు గ్రూపులుగా ఒక ఏర్పడేసి వారి పంటకి కావాల్సిన వనరులు వాళ్ళే ఉమ్మడిగా తెచ్చుకుంటే కనుక అప్పుడు ఈ ఎఫ్పిఓస్ డెవలప్ అవుతాయి. ఎఫ్పిఓస్ని ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో 2003లో తిరిగి దీనికి కొంత బడ్జెట్ కేటాయించి ఏర్పాటు చేయడం జరిగింది.
మరి రైతే రాజు అనే ఉద్దేశంతో ప్రతి ఆర్టికల్ వస్తుంది, కానీ తీరా వచ్చేసరికి రైతు రాజు కాలేకపోతున్నాడు. ఈ సమస్య ఎక్కడ వస్తుంది, ఎక్కడ జాప్యం జరుగుతుంది అని తీరా చూసుకున్నట్టయితే సంక్షేమ పథకాలు అనేటి రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా వినడానికి బాగానే ఉన్నాయి, కానీ తీరా కింది స్థాయికి వచ్చేసరికి రైతు దగ్గరకు వచ్చేసరికి పూర్తి స్థాయిలో అందలేకపోతున్నాయి. దీని గురించి కేంద్ర ప్రభుత్వం కొన్ని స్కీములు పెట్టి రైతులు సంఘటితమై ఒక యూనిట్ ఏర్పడి మీరే ఒక మందిగా ఏర్పడి మీ సొసైటీని మీరే డెవలప్ చేసుకోండి అనే ఒక ఉద్దేశంతో దానికి గాను కొంత అమౌంటు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసి ఒక సొసైటీ లాగా పెట్టుకోమని చెప్పేసి చెప్పింది. ఆ విధంగా మా మండలంలో నాగపురి ఏపీసీ అని చెప్పేసి ఒక ఏకలవ్య ఫౌండేషన్ ద్వారా ఒక సొసైటీ ఏర్పాటు చేసుకున్నాం. దాని ద్వారా రైతులకు అవగాహన కల్పించుకుంటూ ముందు 100 మంది, 100 మందితో పాటు 200 మంది, 300 మంది, ఈరోజు చూసుకుంటే 500 చిల్లర మంది కూడా సభ్యులం అయినాము. దానివల్ల ఏమవుతుందని అంటే ప్రతి రైతుకి ఈ పురుగు మందులు కానివ్వండి, ఎరువులు కానివ్వండి, విత్తనాలు కానివ్వండి, ప్రతి వస్తువు మీద ఇంతకుముందు ఈ సొసైటీ లేకముందు మేము ఒక టౌన్కి వెళ్ళి తీసుకురావాలనుకుంటే వాళ్ళు మార్కెట్ రేట్ ఎట్లా అంటే ఎంఆర్పి రేటు ఉండేదన్నమాట. దాని ద్వారా ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క ఫర్ బ్యాగ్ మీద 50 నుండి 100 రూపాయలు అదనంగా భారం అవుతుండే. ఈరోజు మేము రైతులందరం కలిసి ఒక యూనిట్ ఏర్పడై ఒక సొసైటీ లాగా ఏర్పడుకొని మేము మాకు కావాల్సిన ఏ వస్తువైనా కూడా బల్క్గా తీసుకొని రైతులకు అందించడం జరుగుతుంది. దాని ద్వారా ఒక ఎకరాకి మినిమం ఒక ఎకరాకి 2 నుంచి 3 వేల వరకు మిగులు బడ్జెట్గా మేము ఏర్పాటు చేసినాం.
ఇక్కడ పట్లే షాపు, మందుల సౌకర్యం అన్నీ వస్తున్నాయి. రైతులకు చాలా మేలు జరుగుతుంది. ఇక్కడ రైతు వేదికలో కూడా నెలకోసారి మీటింగులు పెట్టుకొని రైతులంతా కూర్చొని మాట్లాడుకుంటున్నాం. రెండవది ఏంటంటే చుట్టూ ఇప్పుడు 4 గ్రామాలు ఇక్కడ మీటింగులు జరుగుతున్నాయి. నెలకోసారి అన్నీ చర్చించుకొని మందులైనా మందు సంచులైనా విత్తనాలైనా మంచి సౌకర్యం మాకు కలుగుతుంది.
ముఖ్యంగా వచ్చేసి సిఎస్ఆర్ ఫండ్స్ అని చెప్పేసి మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఒక చట్టం చేసింది. అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ప్రతి అభివృద్ధి చెందినటువంటి కార్పొరేట్ సంస్థలన్నీ కూడా ఒక 2% నిధుల్ని ఇలాంటి ఎఫ్పిఓస్కి, అభివృద్ధి చెందే గ్రామాలకి, విద్యా వైద్య రంగాలపైన ఖర్చు పెడతా ఉన్నారు. సో ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు వాటికి అప్లై చేసుకున్నట్లయితే ఇటువంటి ఎఫ్పిఓస్ రైతులకు అభివృద్ధి కావడానికి చట్ట ప్రకారం వాళ్ళు డబ్బులు ఇవ్వడానికి ఎఫ్పిఓస్ ఉంటేనే వాళ్ళకు వీలవుతుంది. సో ఎఫ్పిఓస్ ఏర్పాటు చేసుకొని మంచి మంచి కంపెనీస్ ద్వారా ఈ సిఎస్ఆర్ ఫండ్ తీసుకొని ఎఫ్పిఓస్ అభివృద్ధి చెందొచ్చు, అదొకటి. దాంతోపాటుగా ఎఫ్పిఓస్లో మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డ్రోన్ ఫెసిలిటీస్ కూడా కల్పిస్తుంది. సో దాంట్లో మనకు స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఇద్దరు కలిపి కూడా మనకి 30% స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ 30% ఇచ్చి కేవలం 10 లక్షల రూపాయల డ్రోను 4 లక్షల రూపాయలు మాత్రమే మన ఎఫ్పిఓ భరిస్తే మిగతా 6 లక్షల సబ్సిడీ వచ్చి డ్రోన్స్ లాంటివి కొనుక్కోవచ్చు. అట్లా టెక్నాలజీని వాడుకోవచ్చు. సాంకేతిక పరిజ్ఞానంతో మంచి మంచి అనుభవజ్ఞులటువంటి సలహాలు తీసుకోవడానికి ఎఫ్పిఓ ఉంటే, ఒక రిజిస్టర్డ్ సంస్థగా ఉంటే మనకు అన్ని రకాల ఉపయోగాలు ఉంటాయి. సో ప్రతి ఒక్కరూ ఇట్లాంటి ఎఫ్పిఓస్ పెట్టుకొని మంచిగా రైతులు అభివృద్ధి చెంది వారి యొక్క మద్దతు ధర వాళ్ళు సాధించుకునే స్థాయికి ఎదగాలని చెప్పి నేను చేస్తూ ఉన్నాను.